చెపాక్ వేదికగా జరిగిన మ్యాచ్లో రెండు వందల ఆరు పరుగులు చేసిన చెన్నై నూట నలభై మూడు పరుగులకే కట్టడి చేసి అరవై మూడు పరుగుల తేడాతో గెలిచి వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసుకుని పాయింట్ల పట్టికలో అగ్రస్థానం చేరింది. మంగళవారం జరిగిన మ్యాచ్లో చెన్నై బ్యాటింగ్, ఫీల్డింగ్, బౌలింగ్ అన్ని విభాగాల్లోనూ అద్భుతంగా రాణించింది. మ్యాచ్ అనంతరం కెప్టెన్ రుతురాజ్ మాట్లాడుతూ, ఈ రోజు పర్ఫెక్ట్ గేమ్ ఆడాము. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ మూడు విభాగాల్లోనూ రాణించాం. గుజరాత్ వంటి టీంపై కంప్లీట్గా ఆధిపత్యం సాధించాం. చెన్నై పిచ్ ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. కాబట్టి ఫస్ట్ బ్యాటింగా బౌలింగా అనే దానితో సంబంధం లేకుండా ఆడాలనుకున్నాం. అదే ప్లాన్తో ఆడాం. దూబే, రచిన్ కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. దూబేతో ధోనీ మేనేజ్మెంట్ మాట్లాడి ప్రత్యేకంగా వర్కౌట్ చేశారు. అతని కాన్ఫిడెన్స్ లెవెల్ అద్భుతం. ధోనీ, రహానే వంటి సీనియర్లు ఫీల్డింగ్లో అదరగొట్టారు. దీంతో మా జట్టులో అదనంగా ఇద్దరు కుర్రాళ్లు ఉన్నట్లుంది అని తెలిపాడు. ఈ సందర్భంగా గిల్ మాట్లాడుతూ, నేను కెప్టెన్గా ఇంకా నేర్చుకునే దశలోనే ఉన్నాను. కొత్త అనుభవాలు, నిర్ణయాలు ఎప్పుడు ఎలా తీసుకోవాలో తీసుకుంటున్నా. గతంలోలా ఈసారి ఫైనల్ చేరటానికి ప్రయత్నిస్తాం అని తెలిపాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.